చెప్పడానికి వచ్చిన కదా అందరూ సమానం అంటున్నాడా అంటూ సుంటు లేకుండా అందరినీ ఏకం చేసేస్తున్నాడా ఛీ చి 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 ఈ హిట్లో రాకపోయి రాజ్యంలో ఇలాంటి జరగడానికి వీలదే జరుగుతున్నాయని బాబు వాడి పాఠాలలో మావాడు గొడ్లు కాసే వెంకని మా పట్టె మంచమే కూర్చోబెట్టి అంత సమానం అంటున్నాడు పైగా వాడందరికీ ఒకే రకం బట్టలు అడ్డుకెట్టాడు ఉదయం మా వాడిని ముద్దెట్టుకున్నావాళ్ళు ఎత్తుకుంటే వాడు పాలి కొడుకు ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయిందనుకోండి మొన్న మావాడు ఆ గుణవాడు కలిసి ఒకే కంచంలో తింటున్నారు ఇదేమిటా అంటే మా ఇద్దరు రక్తం ఎరిపే మీ ఇద్దరం ఒకే గాలి పిలుస్తున్నామని ఒకటే కాక నాన్సెన్స్ గొడ్లు గాలి పిలుస్తున్నాయి గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది అంత మాత్రాన గొడ్లు మన ఒకటేనాయా ఈ దరిద్రగొట్టు మాట్లాడదాం నేను కదా రాముడుగాడు వాడు ఊళ్ళో పిల్లలు పాడు చేసింది కాక ఆపాల మీద కూడా కన్నేసిలా ఉన్నాడయ్యా ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశపెట్టి పెట్టి తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ శక్తిపోకు చూపెట్టావు మిస్టర్ పెట్టయ్యా ఎత్తుతా

హఠాత్తుగా చదువుకోవాలని నీకు బుద్ధి ఎందుకు పుట్టిందే అదంతా నాకు నేర్పండి నేనెందుకు నేర్పాలి మీ బావ మంచి మాస్టర్ కదా ఆయన దగ్గర నేర్చుకోవ దగ్గర నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది నేను మీ దగ్గర చదువుకుంటాను చెప్పండి అక్షరం రాసిస్తాను కుదురుగా కూర్చొని అవును బాబు ఇంట్లో గుప్పుడు గింజలు కూడా లేవు తమరు పది రూపాయలు అప్పిస్తే తాకట్టు అట్టడానికి ఏమన్నా పట్టుకొచ్చావా ఉన్నాయన్నీ వరకే మీ కాటెట్టేశాం కాగితం రాసుకునివ్వండి ఏలు ముద్రెడతాను ఏలు ముద్ర మొగ నా కొడుకులకే ఆడోళ్ళు ముద్దులు ఇవ్వాలా బాబు ముద్దులు ఇస్తేనే ఆడోళ్ళు కదండి ఆ పిల్లలు ఆకలితో మాడి సావకంగా ఉండాలి వెంటయ్యా ఆగ్రహం ఇవ్వ గంజిరేణు కూడా గతి లేక పశువులు పస్తులుంటే అప్పడగడానికి వచ్చాను అప్పిమంటే చెయ్యట్టుకుని లేదు బాబు లేదు జైలు ముద్ర ఇంత్రాన్ని చెయ్యట్టుకుంటే నన్ను అపార్థం చేసుకుని అబద్ధాలు కష్టాల్లో నాడుగా అప్పు కోసం వచ్చి చేయి పట్టుకుంటావా ఇప్పటికిప్పుడే ఈమె పట్టణం తీసుకెళ్లి పోలీస్ రిపోర్ట్ ఇవ్వగలం చట్టం ప్రకారం ఆడది రిపోర్ట్ ఇస్తే ఆలోచించుకుని అరెస్ట్ చేస్తారు తెలుసా చెయ్యొద్దు బాబు అంత పని చెయ్యొద్దు ఇది నా చెల్లెలతో సమానం నన్ను మళ్ళీ ఎప్పుడైనా ఎవరినైనా ఎలా చేసావో జాగ్రత్త పదమ్మా గా అమ్మాయి గారు నాకు అనుమానం ఏమిటి ముందు కా రాసి తర్వాత కా ఎందుకు రాయాలి మొదట పెద్ద కా రాసి తర్వాత బుల్లి క ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ భావనే ఆ మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట కా రాసి తర్వాత కా ఎందుకు ఉండాలి వసై మనిషి పుట్టినప్పుడు

లిసాక మాంచి చోరు మీద ఉన్నావు నేను నీ మెళ్ళొంచి మూడు ముళ్ళు వేసి నీ మనం అంటే ఏటో ఆటో తెలుసు పూలు నీ బాస పూలు బిగ్గు పూలు ఇది బాబు ఇంగిలి పీసులో పూలు అంటే ఏంటి బిగ్గు పూలు అంటే ఏంటి ఏ భాషలో పూలన్నా పూలే పూలంటే పెద్ద పూల అనమాట తామర పూల అనమాట తామర పూల పూర్తి అవ్వ తల్లి చాక పూలకొచ్చి సరస్వరంద అనమాట ఆ ఏడు తెలుగు అని ఏడవచ్చుగా దీనికి మళ్ళీ ఇంకెల్ పీసోటీ లస్కో బావా మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటిగాడు అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులు డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా ఇంటికేమో జ్వరం తినడానికి ఉండదు నాకు ఆకలేతుంది పంతులు గారు నాకు ఆకలేతుంది పంతులు గారు అది పిల్లలకి అన్నం పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు రండి మాస్టర్ ఏమిటి రాబు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అహారం నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నాలకి మిడ్ డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి చెట్టు చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి తెలియాలి అర్థమైంది మాస్టర్ మీ నాన్నగారితో మాట్లాడతాను వచ్చా అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టావా ఓహో రాము గారా అంటే బళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మనతో పని అంటే పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది రాఘవయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన డబ్బు ఏమైంది బొంతగా ఎత్తుపోయిందిరా వాట్ యు డూ ఆ వాట్ యు డూ అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా ఒరేయ్ నా చేత అర్జెంట్ గెట్ మీరు అన్నంత వెళ్ళ తేలికప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం ఏటి ఏంటి మనిషి ఇట్లా రాఘవయ్య గారు వరండాలోకి రావడంలో పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు గ్లాస్ తో నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి వాడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి తంటయా ఈ రాఘవ ఇంకా బతిగా ఉన్నాడా చచ్చి సమాధి కాలేదు నువ్వు రాము మధ్య నీకు ఇక్కడ మజ్జిగ లేదాకి నేను వాడు రక్తం అంటే చూస్తాను రాము నేను రామా నిలువనా ప్రాణాలు తీసేశాడు ఇంగ్లీష్ మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావండి రాఘవయ్య అంటయ్యా ఆ కూడెంబుడు ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ గోదావరి మీరు గ్లాసుని ఎంగిలి చేశారని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు వెళ్ళడం నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బావ బాబు అట్టాగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం వెళ్ళిన పని జయం చేసుకుంటా పిలుస్తాయి ఏమిటి వినలేదు అవునండి మా ఊరికి గ్రాండ్స్ పంపుతాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి మీరు రాసి ఇచ్చిన కంప్లీట్ పైకి పంపిస్తాం త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం థ్యాంక్ సో మచ్ మీ పత్రికలో మా ఊరి సమస్యలను సిరిస్లో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది అలాగే డాక్టర్ గారు మీరు అనేది అవునమ్మా పక్కూరు వెళ్ళి ఈ మందులు తీసుకురాబోతే ఆవిడ మీకు దక్కదు అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది సమయానికి మా బావ లేడు డాక్టర్ అత్తమ్మని చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు అమ్మాయి గారు ఇంట్లో లేరే ఓ పంచి నేను బ్యారన్ దగ్గర వెళ్తున్నాను ఓ పది నిమిషాలు నువ్వు ఒకడికి రా నేను పంపిస్తాను ఆ పక్క రెండు మందులు కొనుక్కుంది ంటే భయపడుతున్నావా నేనే రాఘవేయణి డబ్బు కావాలన్నా ఒకదు చూడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది నీకు డబ్బు అవసరం ఉంది నాకు వెళ్ళడానికి కావాలేదే నా మాట విని బయట చూడు నేను చెప్పినట్టు విన్నావు అనుకో నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను రావాలి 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 అది మంచి పిల్ల గుడ్ గర్ల్ అలా చూస్తారే విన్నా మానవత్వం మర్చిపోయిన తర్వాత యాదైతేనే నేనైతేనే சின்னப்படி யாதி நே கல்ல முந்தே பெருகா யாதி கேவலம் ஆடதா சூடகித்தே நேனும் ஆடதானே நாட்டும் நேரம் ఉద్దేశమిటో ఊహించాను అందుకే వచ్చాను చూడు ఆ తండ్రికి కూతురిగా అడగటం లేదు ఓ గుండగల ఆడదానికి అడుగుతున్నాను ఆయన మన్నించు ఇక్కడ జరిగిందంతా మర్చిపో అమ్మాయి గారు అంత పెద్ద మాట్లాడద్దు దేవత లాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపన్నైనా క్షమించేయచ్చు చూడు మీ అత్తగారికి మందులుకొని వెంటనే వైద్యం చేయించు మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు తొందరగా వెళ్ళు అలాగే ఒరేయ్ రాముడు నువ్వు ఊరెళ్ళనాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో తక్కువ పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందులు ఇప్పించిందిరా నన్ను బతికించింది చాలా అత్తా నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం చేస్తారు బావా నువ్వు కాఫీ తీసుకో కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మకు నువ్వు చేసినంత ఎవరో చేరే అది బావా అత్తేదో అత్త మాట్లాడితే నువ్వు కూడా నన్ను గొప్పదాన్ని చేసి మాట్లాడాలా అంత పొగడాలనుకుంటే లక్ష్మి గారిని పొగుడు అవును మనిషి సాయం నేను చేశాను కాని డబ్బు సాయి అమ్మాయి గారే చేసింది లక్ష్మి గారు డబ్బు నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని